అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఖాల అల్లాహు తబారక వ తఆలా ఫీ కితాబిహిల్ కరీమ్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను ఉద్ఖులు ఫిస్సిల్మి కాఫా. ఖాల నబియు సల్లల్లాహు అలైహి వసల్లం, యర్హము మన్ ఫిల్ అర్ది వయర్హముకుం మన్ ఫిస్ సమా, అవ్ కమా ఖాల అలైహి స్సలాతు వస్సలాం. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. DPC Kadapa వీక్షక మహాశయులకు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లా, గతంలో అనేక వీడియోలతో మేము ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ముస్లిం సమాజానికి అవసరమైన, ముస్లిం సమాజంలో కొరవడిన కొన్ని విషయాల్ని మేము ముందుంచుతూ, ఇది సమస్త మానవాళికి అవసరమైన సత్యధర్మం కాబట్టి ఈ సత్యధర్మాన్ని ఒకటి సందేశం ద్వారా, రెండు ఆచరణ ద్వారా, మూడు ఆ విషయాన్ని విశదీకరిస్తూ అవసరమైతే చెప్పడానికి సాక్షులుగా నిలబడడం ద్వారా మరి మనం ఈ పని చేయడం సాధ్యమవుతుంది. సోదరులారా, ప్రారంభంలో ఖురాన్ గ్రంథంలోని ఒక ఆయత్ నేను పారాయణం చేశాను. దాని అర్థం ఏంటంటే, యా అయ్యుహల్లదీన ఆమను ఉద్ఖులు ఫిస్సిల్మి కాఫా, విశ్వసించిన ప్రజలారా ధర్మంలో పూర్తిగా ప్రవేశించండి. సోదరులారా, నేడు ముస్లిం సమాజంలో ధర్మం అనగానే ప్రార్థన లేదా ఆరాధన, ఉపవాసాలు, ఎక్కువ అంటే హజ్, మరి కాస్త హృదయం పెద్ద చేస్తే జకాతు, ఇటువంటి విషయాల్లో కాస్త ఉంటూ మిగతా జీవితం నేను నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లు జీవిస్తే దానికి ఏం పర్వాలేదు అనే రీతిలో ముస్లిం సమాజం నేడు వ్యవహరిస్తూ కనపడుతోంది. మరి ఇటువంటి తరుణంలో ఈరోజు నేను ఒక ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి ప్రధాన అనుచరులు, ఇస్లామీయ రెండో ఖలీఫా హజరత్ ఉమర్ ఫారూఖ్ రజిల్లాహు తాలా అన్హు కాలంలో జరిగిన ఒక యథార్థ సంఘటన మేము ముందు ఉంచదలిచాను. దాని ద్వారా మూడు ప్రధానమైన అంశాలు మన ముందుకు వస్తాయి. మరి మనం ఆ విషయంలో ఎక్కడున్నాము అని పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. సోదరులారా, హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజిల్లాహు తాలా అన్హు దగ్గరికి ఇద్దరు సోదరులు ఒక వ్యక్తికి సంబంధించి ఒక ఆయనకు వ్యతిరేకంగా ఆయన కేసు నమోదు చేయించారు. అదేంటి అంటే, చూడండి, ఫలానా వ్యక్తి మా నాన్నగారిని రాయి విసిరి చంపేశాడు అని చెప్పి చెప్పారు. అది విన్న హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజిల్లాహు తాలా అన్హు ఆ వ్యక్తిని పిలిపించారు. పిలిపించి విచారణ చేస్తూ అతన్ని ప్రశ్నించారు, ఎందుకు వీళ్ళ నాన్నగారిని చంపేశావు అన్నారు. దానికి ఆ వ్యక్తి ఏమన్నాడు అంటే, చూడండి, నేను వంటలు మేపేవాడిని, వంటలు మేపుతున్నాను, వీళ్ళ నాన్నగారు నా వంట వారి చెట్లకు వెళ్ళి మేసిందన్న కారణంగా ఆయన గట్టిగా రాయితో ఆ ఒంటె కంట్లో దెబ్బ తగిలేటట్టు కొట్టాడు. దాని కన్ను కోల్పోయింది. నాకు చాలా కోపం వచ్చింది. అదే రాయి తిరిగి విసిరాను. అది ఆయన కణితకు తగలడం, ఆయన చనిపోవడం జరిగింది. మరి ఇదండి జరిగిన విషయం అన్నారు. ఏదైతే ఏముంది, నువ్వు కోపాన్ని అణుచుకోలేక తిరిగి ఆయన మీద దాడి చేసిన కారణంగా ఆ వ్యక్తి మరణానికి నువ్వు కారకుడయ్యావు కాబట్టి ఇస్లామీయ శిక్షాస్మృతి ప్రకారం మృత్యుదండన నీకు విధించడం జరుగుతుంది అంటే, ఆ వ్యక్తి ఏమన్నాడంటే కంగారు పడుతూ, అయ్యా అమీరుల్ మోమినీన్, విశ్వాసుల నాయక, నాకు కాస్త సమయాన్ని ఇప్పిస్తే నాకు కొన్ని ప్రధానమైన విషయాలు ఇంటి దగ్గర బాధ్యతలు ఉన్నాయి, అవి నేను అప్పజెప్పి వస్తాను. నేను ఒకరికి ఇవ్వవలసింది ఉంది, అలాగే మా కుటుంబ బాధ్యతలు కూడా కొన్ని వివరించి చెప్పాల్సి వస్తుంది. నాకు కాస్త సమయాన్ని ఇస్తే ఇంటికి వెళ్ళి వస్తాను అన్నారు. మరి నిన్ను పంపడానికి నాకేమీ అభ్యంతరం లేదు, మరి నీ వైపున ఎవరైనా పూచికత్తు తీసుకుంటే నిన్ను పంపడం జరుగుతుంది అంటే, మరి అతను మదీనాలో కొత్త వ్యక్తి, ఆ వ్యక్తికి ఎవరు కూడా పూచికత్తుకు ముందుకు రారు. హజరత్ అబూజర్ గఫారీ రజిల్లాహు తాలా అన్హు ముందుకొచ్చి, అయ్యా నేను ఈ వ్యక్తి పూచి ఇస్తున్నాను, మరి ఈ వ్యక్తిని మీరు పంపండి అన్నారు. అబూజర్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుసా? ఇతను అపరిచితుడు, కొత్తవాడు. ఒకవేళ ఇతను రాకుంటే ఆ మృత్యుదండాన్ని నీకు విధించాల్సి వస్తుంది. పర్వాలేదండి, తెలిసే నేను అంగీకరిస్తున్నాను, అతనికి సమయాన్ని ఇవ్వండి అన్నారు. మన వ్యక్తి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి చెప్పిన సమయానికి, అంటే అసర్ సమయం దగ్గర పడుతూ ఉంటుంది, ఆ సమయానికి అతను చేరుకోవడంలో ఆలస్యం అవుతుంది. ఈ లోపల అబూజర్ గఫారీ రజిల్లాహు తఆలా అన్హు తాను శిక్షకు సిద్ధమయ్యారు. హజరత్ ఉమర్ కూడా ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. చూస్తున్న తరుణంలో ప్రజలందరూ శిక్షా ప్రాంతంలో ఉన్న సమయంలో ఆ వ్యక్తి దూరం నుంచి పరిగెట్టుకుంటూ ఆ సభాస్థలి దగ్గరికి వచ్చాడు. సభాస్థలి దగ్గరికి వచ్చి వచ్చిన తర్వాత తను ఆలస్యమైనందుకు వివరణ ఇచ్చాడు. నేను రావడంలో కాస్త ఆలస్యమైందండి, బాధ్యతలు అప్పచెప్పి నాకు చెల్లి ఉంది, అమ్ముంది, వీరి బాధ్యతలు అప్పచెప్పి రావడానికి నాకు కాస్త సమయం పట్టింది, దీనికి నేను క్షంతవ్యుణ్ణి, మరి నాకు మీరు ఏ శిక్ష విధించాలో విధించండి, అబూజర్ గారిని పక్కన పంపండి, ఎందుకంటే నాకు ఎవరో అపరిచితుడైన వ్యక్తి, ఆ వ్యక్తి నా కోసం పూచికత్తు తీసుకున్నారని చెప్పేసి చెప్పిన వెంటనే హజరత్ ఉమర్ రజిల్లాహు తఆలా అన్హు ఆ వ్యక్తితో ఒక మాటను అడిగారు. అబ్బాయి, మరి నువ్వు పారిపోవడానికి వీలుండింది కదా, నువ్వు వెళ్ళావు, నీకు ఇక్కడ మృత్యుదండన విధిస్తారని తెలుసు, అవకాశం నీకు లభించింది, నువ్వెందుకు పారిపోలేదు అంటే ఆయన చూడండి, నేను ముస్లింను, మరి వాగ్దానం చేసిన తర్వాత వాగ్దానం మీరడం తప్పు. మరి జీవితంలో ఇంకెవరూ కూడా వాగ్దానం చేస్తే ఇంకెవరో ఆ వాగ్దానాన్ని నమ్మరు కాబట్టి పూచికత్తు తీసుకోవడానికి ఎవరు ముందుకు కూడా రారు కాబట్టి నేను అపరిచితమైన వ్యక్తినైనా కూడా నా గురించి ఆయన పూచికత్తు తీసుకున్న కారణంగా వాగ్దానం నిర్వర్తించాలి. ఎందుకంటే అల్లా తాలా ఖురాన్లో ఒక విషయం చెప్తాడండి, ఔఫు బిల్ అహది ఇన్నల్ అహద కాన మసూలా. మీరు వాగ్దానాలు చేయకండి, చేస్తే దాన్ని నిర్వహించండి, పూర్తిగా దాన్ని అమలు చేయండి, లేదంటే ఆ విషయంలో మిమ్మల్ని పట్టుకోవడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టే ఆ వ్యక్తి వాగ్దాన పాలన చేస్తూ అక్కడికి వచ్చి నిలబడ్డాడు. ఆ తర్వాత హజరత్ అబుజర్ గఫారీ రజిల్లాహు తాలా అన్హుతో హజరత్ ఉమర్ రజిల్లాహు తాలా అన్హు అడుగుతారు, అయ్యా అబుజర్, నువ్వు ఇతను అపరిచితుడు కదా, నీ ప్రాణాన్ని పణంగా పెట్టి ఈ వ్యక్తి విషయంలో పూచికత్తు ఎందుకు ఇచ్చావు అని అడిగితే ఆయన ఏమన్నారు అంటే, ఉమర్, ఒక వ్యక్తి సహాయాన్ని అర్థించి అతను చేయి చాచినప్పుడు మదీనా నగరి ఏదైతే ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం నగరి ఉందో ఆ నగరిలో అవసరార్థుడికి సమయానికి అవసరం తీర్చడానికి సహా సహాయార్థుడికి సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు అన్న విషయం ఉండకూడదనే నేను ఆ విషయంలో ముందుకొస్తూ సహాయాన్ని అందించడానికి నేను ముందుకొచ్చాను అన్నారు. చూడండి సోదరులారా, మరి ఎవరో అపరిచితుడు, అతని కోసం ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఏదైతే ఇతరులకు సహాయపడండి ఖైరున్నాస్ మయ్యన్ ఫవున్నాస్ అన్నారో, మీలో ఉత్తమమైన మనిషి ఎవరు అంటే అతని వల్ల మానవులకు మేలు జరుగుతూ ఉండాలి, సహాయాలు అందుతూ ఉండాలి అని చెప్పి ఏదైతే ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చెప్పారో ఆ విషయాన్ని నిరూపిస్తూ హజరత్ అబుజర్ గఫారీ రజిల్లాహు తఆలా అన్హు ఆ వ్యక్తి గురించి పూచికత్తు తీసుకోవడం జరిగింది. ఈ సంభాషణ అంతా గమనిస్తూ వింటూ ఉన్న ఆ ఇద్దరు సోదరులు, ఆ మృతుడి కుమారులు ఎవరైతే ఉన్నారో వారిద్దరు ముందుకొచ్చి మేము ఈ వ్యక్తిని క్షమిస్తున్నాము అన్నారు. ఆశ్చర్యపోయారు హజరత్ ఉమర్ రజిల్లాహు తఆలా అన్హు. అయ్యా, మీ నాన్నగారి హంతకుడు, మీరు అతని గురించి విచారణ చేయించారు, ఆ తర్వాత తీర్పు కూడా వెలువడింది, ఇప్పుడు మీరు అతన్ని క్షమించడానికి కారణం ఏంటి అన్నారు. చూడండి, ఒక వ్యక్తి తన ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశం ఉన్న వాగ్దాన పాలన కోసం తిరిగి వచ్చేశాడు. మరో వ్యక్తి అపరిచిత వ్యక్తికి సహాయపడడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. మరి మేము అల్లా కరుణామయుడు, కరుణించే వారిని ప్రేమిస్తాడు కాబట్టి యర్హము మన్ఫిల్ అర్ది వ యర్హముకుం మన్ఫిస్ సమా, మీరు భూవాసులపై కరుణించండి, ఆకాశవాసి మిమ్మల్ని కరుణిస్తాడన్న విషయం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా వెలిబుచ్చడం జరిగింది. కాబట్టి అలాగే ఖురాన్ గ్రంథంలో మృత మృతుడికి హత్య చేసిన నేరస్తుణ్ణి వీలైతే క్షమిస్తే మీరు గొప్పవారు అవుతారని చెప్పి చెప్పారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మేము కూడా ఇతన్ని సహృదయంతో క్షమిస్తున్నామని చెప్పారు. సోదరులారా, ఈరోజు ముస్లిం సమాజంలో వాగ్దాన పాలన ఉందా? గమనించండి. అలాగే ఎవరైనా అవసరానికి వచ్చి సహాయం కోరితే తన ప్రాణం పణంగా పెట్టడం దూరం, అతనికి ఏదైనా ఆ సమయంలో అవసరం తీర్చడానికి తనకు ప్రియమైన ధనాన్ని అతని కోసం ఖర్చు పెట్టే ఆలోచన మన దగ్గర ఉందా? గమనించండి సోదరులారా. అలాగే చిన్న చిన్న విషయాల మీద మనం దగ్గరి బంధువులతో కూడా సంబంధ బాంధవ్యాలు తెంచేసి వారి పట్ల ద్వేషభావంతో బతుకుతున్న రోజులు ఇవి. మరి ఒక వ్యక్తి తమ తండ్రి హంతకుడని తెలిసి కూడా క్షమించే ఆ క్షమాగుణం మనలో ఉందా? ఆలోచించండి సోదరులారా. ధర్మము అంటే మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అద్దీను మామిల, ధర్మం అంటే ఒక వ్యక్తి తోటి వ్యక్తితో వ్యవహరించే వ్యవహార శైలి దైవభీతితో దైవాజ్ఞకు కట్టుబడి మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయంలో ఉండడమే అసలు ధర్మం. కాబట్టి మీకు నాకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దైవధర్మంలో పూర్తిగా ప్రవేశించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ధర్మాన్ని అనుసరిస్తూ మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాల ద్వారా ఆచరణాపరమైన సందేశాన్ని సమస్త మానవాళికి పంచే భాగ్యం అల్లాహ్ ప్రసాదించుగాక. వాఖిరుద్వానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.